తెలంగాణలోని పెద్దపల్లి రామగుండం రైల్వే స్టేషన్ల మధ్య రాఘవాపూర్ వద్ద గూడ్స్ రైలు పట్టాలు తప్పడంతో దెబ్బతిన్న మార్గాన్ని పునరుద్ధరించే పనులను అధికారులు చేపట్టారు. బళ్లారి నుంచి ఉత్తరప్రదేశ్లోని ఘజియాబాద్ వైపు ఐరన్ కాయిల్స్ వ్యాగన్లతో వెళ్తున్న గూడ్స్ నుంచి పదకొండు వ్యాగన్లు బోల్తా పడడంతో చెన్నై ఢిల్లీ, సికింద్రాబాద్ ఢిల్లీ మార్గంలో రైళ్లకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ఇంజన్ వైపు ఉన్న వ్యాగన్లు, గార్డు వైపు ఉన్న వ్యాగన్లు సురక్షితంగా ఉండగా మధ్యలోని పదకొండు వ్యాగన్లు ఇరువైపులా ఉన్న అప్డౌన్ మధ్య ఉన్న మార్గాలపై బోల్తా పడడంతో రైలు మార్గం పూర్తిగా దెబ్బతింది. గూడ్స్ రైలు పునరుద్ధరణ పనులు యుద్ధ ప్రాతిపాదికన కొనసాగుతున్నాయి. రైల్వే సిబ్బంది ట్రాక్పై బోల్తా పడిన గూడ్స్ డబ్బాలను, విరిగిపడ్డ సిగ్నల్స్ పట్టాలను భారీ క్రేన్లు, జేసీబీలతో తొలగిస్తున్నారు. వందలాది మంది సిబ్బందితో తెగిపడ్డ విద్యుత్ తీగలను పునరుద్ధరిస్తున్నారు. కొత్త పట్టాలను ఘటనా స్థలానికి తెప్పించి శరవేగంగా పట్టాలను అమర్చుతున్నారు. రైల్వే జీఎం అరుణ్ కుమార్ జైన్ ఘటనా స్థలం వద్ద దగ్గరుండి పనులు చేయిస్తున్నారు. రైల్ ట్రాక్ పునరుద్ధరణకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి అలీముద్దీన్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
రైట్ అశ్విని, మనం ఇప్పుడు రాఘవాపురం వద్ద ఉన్నాము. ఎక్కడైతే పట్టాలు దెబ్బతిన్నాయో ఆ స్థలంలో ఉన్నాము. మనం చూడవచ్చు, ఇక్కడ యుద్ధ ప్రాతిపదికన పనులు కొనసాగుతున్నాయి. ప్రధానంగా ఇటు కాజీపేట నుంచి బల్లార్షా వెళ్లే ట్రంక్ లైన్ కాబట్టి అధికారులు అత్యంత ప్రాధాన్యత ఇచ్చి పెద్ద ఎత్తున క్రేన్లను రప్పించి ఈ పునరుద్ధరణ పనులు కొనసాగిస్తున్నారు. మనం చూడొచ్చు, ఎక్కడైతే పట్టాలు విరిగాయో అక్కడ పెద్ద ఎత్తున క్రేన్ల ద్వారా ఆ డెబ్రిజ్ను తొలగించే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఎక్కడైతే వ్యాగన్లు పక్కకు లాగే ప్రయత్నం ఉందో అక్కడ ఇంజన్ల ద్వారా తరలిస్తూ, మరోవైపు ఒకవేళ తరలించే తరలించని పక్షంలో వాటిని ఎలా చేయాలన్న ఉద్దేశంతో ఆ వ్యాగన్లను ముక్కలు ముక్కలు క్రేన్ల ద్వారా చేస్తూ ఆ డెబ్రిజ్ను తొలగించే ప్రయత్నం చేస్తున్నారు. దాదాపు మూడు ట్రాక్లు కూడా దెబ్బతిన్నాయి కాబట్టి ఒకవైపు విద్యుదీకరణ కొనసాగుతుంది, మరోవైపు ఈ వ్యర్థాలను తొలగిస్తూ మరోవైపు కొత్త ట్రాక్లను అమర్చే పనులు వందలాది మంది కొనసాగిస్తున్నారు. మనం చూడొచ్చు, పెద్ద ఎత్తున క్రేన్లు ఇక్కడికి వచ్చాయి. దాదాపు నూట అరవై టన్నుల సామర్థ్య గల క్రేన్లను రప్పించారు. ప్రధానంగా చూసుకుంటే ఇంజన్ కేవలం నూట ఇరవై టన్నులు మా మాత్రమే ఉంటుంది. అయినా అత్యంత బరువు ఎత్తే ఆ క్రేన్లను ప్రైవేట్ నుంచి కూడా తెప్పించారు. అలాగే సికింద్రాబాద్ నుంచి పెద్ద ఎత్తున క్రేన్లు వచ్చాయి. అలాగే రాత్రి రెండున్నర నుంచే ఇక్కడికి జనరల్ మేనేజర్ అరుణ్ కుమార్ జైన్ వచ్చి ఎప్పటికప్పుడు పనులను పర్యవేక్షిస్తున్నారు. ప్రధానంగా ఇది ట్రంక్ లైన్ కాబట్టి అటు ప్యాసింజర్లతో పాటు గూడ్స్ రైలు వెళ్లే అవకాశం ఉంటుంది. ఇది బళ్ళారి నుంచి బయలుదేరిన గూడ్స్ రైలు ఇక్కడ రాఘవాపురం మీద వద్ద పదకొండు బో వ్యాగన్లు పట్టాలు తప్పడంతో ఈ సంఘటన జరిగిందని చెప్పొచ్చు. ప్రధానంగా చూసుకుంటే ఇది విద్యుత్ లైన్ కాబట్టి ఈ సంఘటన జరగడంతో విద్యుత్ ట్రిప్ అయిపోయింది. దానివల్ల ఎలాంటి నష్టం జరగలేదు. చూసుకుంటే మాత్రం కేవలం ఈ ట్రాక్ నష్టంతో పాటు ఈ బో వ్యాగన్ల నష్టం మాత్రమే చెప్పుకోవచ్చు. ప్రధానంగా చూసుకుంటే తాత్కాలికంగా ఈ ట్రా జనరేటర్లను ఏర్పాటు చేసి యుద్ధ ప్రాతిపదికన దాదాపు వందలాది పను మంది పనులు కొనసాగిస్తున్నారు. ఇప్పుడే పెద్దపల్లి ఎంపీ వంశీ కూడా ఇక్కడికి వచ్చి అధికారులను పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు. దాదాపు ముప్పై ఒక్క రైళ్లను రద్దు చేసినట్టు ఆయన ప్రకటించినట్టు చెప్పారు. అయితే దూర ప్రాంతాల నుంచి వచ్చే రైళ్లను రీషెడ్యూల్ మరియు మళ్లింపు జరిగింది. అయితే ఇక్కడ సిర్పూర్ కాగజ్నగర్ నుంచి అటు సికింద్రాబాద్ కానీ ఇటు విజయవాడ వైపు వెళ్లే రైళ్లను మాత్రం రద్దు చేసినట్టు ప్రకటించారు. ఎందుకంటే ఉదయం నాలుగు గంటల ప్రాంతంలో బయలుదేరే రైళ్లన్నీ రద్దు చేశారు. దీంతో ఈ మార్గంలో పూర్తిగా రైళ్లన్నీ రద్దయ్యాయి. ప్రధానంగా ఎలాంటి రాకపోకలు జరగపోగా మొత్తం మీద పనుల పునరుద్ధరణ మాత్రం కొనసాగుతుంది. అయితే ఈ సాయంత్రానికి కనీసం ఒక అప్ లైన్ మాత్రం పునరుద్ధరణ జరిగే అవకాశం ఉందని చెప్పి అధికారులు చెప్తున్నారు. ఒకవైపు జనరేటర్లు, మరోవైపు తాత్కాలిక కమ్యూనికేషన్ల మధ్య పనులు కొనసాగుతున్నాయి. ఒకవైపు పనులను రికార్డ్ చేస్తున్నాయి, మరోవైపు విచారణ జరుగుతుందని చెప్పొచ్చు. అయితే ఇప్పటి వరకు కూడా అధికారులు ఎందుకు జరిగిందనే అంశాన్ని మాత్రము వివరణ ఇవ్వలేదని చెప్పొచ్చు. అయితే ఇంకా విచారణ కొనసాగుతుందని మాత్రం చెప్పొచ్చు. ప్రధానంగా చూసుకుంటే ఓవర్లోడ్ వల్లనే ఈ పట్టాలు విరిగి ఉంటాయని ప్రధానంగా ప్రాథమికంగా భావించారు. ఆ క్రమంలోనే ఇక్కడ ఈ పట్టాలను తొలగిస్తూ కొత్త పట్టాలను వేసే ప్రయత్నం జరుగుతుంది. మనం ఇప్పుడు క్రేన్ ఎలా ముక్కలు ముక్కలు చేస్తుందో వ్యాగన్లను చూడొచ్చు. ఈ క్రేన్లన్నీ ఆ ట్రాక్లపై ఉన్న వ్యర్థాలను తొలగిస్తూ కొత్త ట్రాక్లను ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తున్నారు. మరోవైపు తా తాత్కాలికంగా ఇంజన్ల ద్వారా ఏదైతే పట్టాల మీద ఆగి ఉన్నో ఆ వ్యాగన్లను కూడా తొలగిస్తున్నారు. అయితే ప్రాణ నష్టం ఎలాంటి జరగకపోయినప్పటికీ ఆస్తి నష్టం మాత్రం భారీగా జరిగింది. అయితే ఎంత జరిగిందనేది మాత్రం ఇంకా తెలియాల్సి ఉంది. జిఎం ఇక్కడే ఉండి పర్యవేక్షిస్తున్నారు కాబట్టి సాయంత్రం వరకు ఎట్టి పరిస్థితుల్లో ఒక లైన్ పునరుద్ధరణ జరుగుతుంది. అయితే పూర్తి స్థాయిలో మాత్రం ఉదయం పదకొండు కల్లా పునరుద్ధరణ జరిగే అవకాశం ఉందని చెప్పినారు. మొత్తం మీద చూసుకుంటే మాత్రం అర్ధరాత్రి రెండు గంటల నుంచే ఇక్కడ పనులు పూర్తి స్థాయిలో చేపడుతున్నారు. అయితే రాత్రి వ్యాగన్లు పడడం పడ్డాయని చెప్పడంతోనే ఈ ఆర్పిఎఫ్ పోలీసులతో పాటు ఇతర పోలీసులు ఇక్కడికి వచ్చి మొత్తం చిమ్మ చీకటి ఉన్న ప్రాంతంలో తాత్కాలికంగా జనరేటర్ల ద్వారా లైట్లు ఏర్పా లైట్లు ఏర్పాటు చేసి మొత్తం రికార్డ్ చేశారు. అంటే ఎందుకు జరిగింది, పట్టాలు ఎక్కడ దెబ్బతిన్నాయి, ఏమేం జరిగింది అనేది రికార్డ్ చేశారు. ఆ తర్వాత భారీ ఎత్తున క్రేన్లను అటు సికింద్రాబాద్తో పాటు ఇటు బల్లార్షా వైపు నుంచి తెప్పించారు. అంతేకాకుండా పోలీసులను కూడా ఆర్పిఎఫ్ తెప్పించి పూర్తి స్థాయిలో ఇక్కడ పనులను పర్యవేక్షిస్తున్నారు. సాయంత్రానికల్లా ఒక లైన్ మాత్రం పునరుద్ధరించే అవకాశం ఉంది. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరా తిరుపతితో అలీముద్దీన్, ETV న్యూస్.
ధన్యవాదాలు అలీముద్దీన్.